హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. Sankranti వచ్చేస్తుంది కదండి. సంక్రాంతికి మనం స్పెషల్గా తినే వంటల్లో సున్నుండలు అయితే కామన్గా ఉంటాయి. ఈరోజు అయితే సున్నుండల తయారీ విధానం అయితే తెలుసుకుందాం. మాకు కట్టెలపొయ్యి ఉండడం వల్ల కట్టెలపొయ్యి మీద చిన్న మంట మీద అయితే అత్తయ్య మినువులు అయితే వేపారు. ఈ మినువుల్ని ఇలా గొట్టం పెట్టి నలిపినప్పుడు మినువులు లోపల పెద్ద ఎర్రగా ఉంటే మినువులు అయితే వేగినట్టు అనమాట. ఆ వేగిన మినువుల్ని ఇలా తిరగల్లో పోసి అయితే ఇసురుతున్నారు. అంటే స్లోగా విసిరాలి, స్పీడ్గా విసిరితే మళ్ళీ నూకైపోతుంది. బద్ద అయ్యేలాగా స్లో స్లోగా అయితే విసిరేసిన తర్వాత రోకలతో అయితే దీన్ని పోటు అయితే వేస్తున్నారు ఆ పప్పుని. అలా పోటు వేయడం వల్ల పప్పుకున్న పొట్టంతా అయితే ఊడిపోతుంది. ఇంకా అత్తయ్య అయితే 3 తవ్వలు మినువులు తీసుకున్నారు. దాంట్లోకి అరసాల బియ్యం అయితే వేపి అయితే పక్కన పెట్టారు. నెక్స్ట్ పోటు వేసిన పప్పుని అయితే జల్లించుకుని దాన్ని మళ్ళీ చెరిగితే దాంట్లో ఉన్న పొట్టంతా పోతుంది. ఇంకా ఈ పప్పులోనైతే 3 తవ్వల పప్పులోని అరసాల బియ్యము, సోల శనగపప్పు వేపిందైనా వేసుకోవచ్చు, లేకపోతే పచ్చి శనగపప్పు అయినా వేపి వేసి మిల్లుకి అయితే పంపించారు. ఇంకా పిండి ఆడించి తీసుకొచ్చేసారనమాట. ఆ పిండిలో అయితే తవుడు పిండికి తవుడు బెల్లం అనమాట. అలా మేమైతే 3 తవల పిండికి 3 తవల బెల్లం వేసి అయితే కలిపారు. ఇందులో బియ్యం ఎందుకు వేస్తామంటే మనం తినేటప్పుడు నోటి అంగిలికి అంటుకుపోతుంది కదా, ఆ అంటుకుపోకుండా ఉండడానికి, శనగపప్పు అది అయితే టేస్ట్గా ఉండడానికి అయితే వేస్తారు. ఇంకా ఈ పిండి అయితే పాతకాలంలో అయితే పీటను శుభ్రంగా కడిగి పీట పైన బెల్లం కలిపిన పిండి పెట్టి తవ్వతో అయితే నలిపేవారు. కానీ ఇప్పుడు అలా ఎవరు చేయట్లేదు, అందరూ మిక్సీ పట్టేస్తున్నారు కదా. పాతకాలంలో ఏ విధంగా చేసేవారన్నది వీడియోలో అయితే చూపిస్తాను. ఇంకా అత్తయ్య అయితే పాతకాలంలో అయితే ఈ విధంగా అయితే చేసేవారు. ఇంకా అత్తయ్య అయితే పిండి తీసుకొచ్చాక చల్లారి పెట్టాలి కొద్దిసేపు, మూత తీసేసి చల్లారిన తర్వాత దాంట్లో అయితే బెల్లం కూరేసి కలిపేశారు. ముందు రోజు ఈవినింగ్ కలిపేసిన తర్వాత రోజు మార్నింగ్ అయితే ఇలా పిండిని అయితే మిక్సీ పట్టేశారు. మిక్సీ పట్టేసిన పిండిని నెయ్యి కాసుకుని వచ్చి ఆ నెయ్యి కొద్ది కొద్దిగా పోసుకుంటూ ఉండలు అయ్యే వరకు కలిపారు. కలిపాక ఇంకా ఫైనల్లీ ఉండలు అయితే చేస్తారు. ఈ ఉండలు చేస్తుంటే భవిజ్ఞ నాకు కూడా కావాలని భవిజ్ఞ అయితే చిన్న చిన్న ఉండలు అయితే చేసుకుంది. భవిజ్ఞ అయితే ఆ ఉండల్ని స్నాక్స్ కింద అయితే తీసుకెళ్తుంది. ఫైనల్లీ సంక్రాంతికి అయితే మా సున్నుండల ప్రిపరేషన్ అయితే పూర్తయింది. మీలో ఎంతమందికి సున్నుండలు అంటే ఇష్టం అన్నది అయితే కామెంట్ చేయండి. ఫైనల్లీ మా వీడియోస్ కనుక మీకు నచ్చితే like, share, subscribe. Thank you for watching.